ఈరోజు వీడియోలో షుగర్ కానీ బెల్లం కానీ వాడుకోకుండా ఆమ్లా మురబ్బాని పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా హెల్తీగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. So నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో ఆమ్లా మురబ్బాని సంవత్సరం పాటు ఏ విధంగా నిల్వ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మాకు తెలిసిన వాళ్ళు ఉసిరికాయలు వాళ్ళ చెట్టు దగ్గర కాసాయని మాకు కొన్ని అయితే ఇచ్చారు. ఇవి టోటల్గా హాఫ్ కేజీ పైనే ఉంటాయి. సో చాలా చక్కగా చాలా హెల్తీగా ఉన్నాయి. మీరు బయట కొనుక్కోవాలనుకుంటే లైట్ ముదురు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అలాంటివి తీసుకోండి. అలాంటివి అయితే పర్ఫెక్ట్ పాకం వచ్చి ఉంటాయి. సో ఎక్కువ ఒగరుగా కాకుండా తినడానికి చాలా వీలుగా ఉంటాయి, అలాంటివి ఎంచుకోండి. సో ఇక్కడ నేను తీసుకున్నవి హాఫ్ కేజీ పైనే ఉంటాయి. సో ఇక్కడ కొమ్మలతో సహా వచ్చాయి చూడండి. వీటన్నిటిని తీసుకుని ఒకసారి వాటర్ వేసి క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్లో ఎక్కడా తడి లేకుండా ఆరబెట్టేసుకోండి. వీలైతే ఒక 1 అవర్ పాటు వదిలేయండి, తడి ఏమన్నా ఉన్నా ఆరిపోతాయి. ఒకవేళ తడి ఉంటే ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకోండి. ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంత ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక లోతు గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ లీటర్ దాకా వాటర్ పెట్టుకొని, స్టీమర్ ఉంటే స్టీమరు, లేదు అంటే ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, వాటి మీద మనము ఈ క్లీన్ చేసుకున్న ఉసిరికాయలన్నింటినీ ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్ర పెట్టుకోండి, లేకుంటే బొక్కల గిన్నె ఉంటుంది కదా, వాటిని కూడా పెట్టుకొని స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్నారంటే ఒక నైఫ్ కానీ ఒక టూత్ పిక్ కానీ పెట్టి చూస్తే ఈజీగా లోపల గుచ్చుకుంటే మనకి కుక్ అయిపోయినట్టు. చూడండి, కలర్ కూడా ట్రాన్స్పరెంట్గా తయారయ్యాయి. అంతేకాకుండా పైన ఉన్న చిన్న లేయర్ అనేది వదులుతూ వస్తుంది, లేదంటే కాయ పగుళ్ళుగా కనపడుతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి, ఇవి చల్లారుతాయి. నేను మీకు షుగర్ కానీ బెల్లం కానీ వాడకుండా చూపిస్తాను అన్నాను కదా, నేను తీసుకున్నది పటిక బెల్లము. ఇది చాలా హెల్త్కి మంచిది. షుగర్కి బెల్లానికి బదులు ఇది తీసుకొని యూజ్ చేసుకోండి. వీటన్నిటిని గడ్డలాగా దొరుకుతాయి, అన్ని సూపర్ మార్కెట్లోనూ దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయి. ఇంకా ఎక్కువ ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. హాఫ్ కేజీ ఆమ్లా తీసుకున్నాం కాబట్టి సేమ్ క్వాంటిటీలో పటిక బెల్లాన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఇక్కడ నేను పటిక బెల్లంతో చూపిస్తున్నాను కదా, పటిక బెల్లం లేకుంటే మీరు షుగర్ కానీ బెల్లం కానీ తీసుకోండి. హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే పటిక బెల్లాన్ని యూజ్ చేసుకోండి. తర్వాత ఒక నైఫ్ కానీ స్పోక్ కానీ పిక్ కానీ తీసుకోండి. ఈ విధంగా ఉసిరికాయల్ని హోల్స్ పెట్టుకోండి. ఈ విధంగా గుచ్చుకున్నారంటే అందులోకి షుగర్ సిరప్ అని బాగా పీల్చుకోవడానికి ఈ విధంగా చేసుకుంటాము. మీరు ఇలా చేసుకోకూడదు అనుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత ఉసిరికాయల్ని మధ్యలో ఇలా అనేసి అన్నారంటే, చేత్తో అన్నారంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి ముక్కలు ముక్కలుగా. వాటిని కూడా మీరు సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూడండి, పటిక బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయింది. ఇలా కరిగిపోతే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. సో మనం గుచ్చి పెట్టుకున్న ఈ ఆమ్లాస్ అన్ని ఉసిరికాయలన్నింటినీ ఇందులోకి వేసుకొని మీడియం ఫ్లేమ్ల మీదే అంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఎక్కువ పాకం గట్టిపడిపోతుంది. సో మూత పెట్టి మంచిగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి దగ్గరుండి ఉడికించుకోండి.
మధ్య మధ్యలో వీటన్నింటినీ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకున్నారంటే పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. సో 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. కింద అనేది మాడిపోకుండా ఉండాలంటే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో వీటన్నిటిని పాకం పీల్చుకునేలా చేసుకోవాలి. సో చూడండి, ఒక 10 నిమిషాల 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా అంటే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ చెక్క దాకా నిమ్మరసం వేసుకోండి. ఉంటే చాట్ మసాలా వేసుకోండి, లేకుంటే వేయించిన జీలకర్ర పొడి కానీ, సో లేకుంటే ఇలాచి పౌడర్ అది కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కటి వేసుకుంటే ఒక్కొక్క ఫ్లేవర్ వస్తుంది. సో చాట్ మసాలా వేసుకుంటే మాత్రం పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని నేను చాట్ మసాలా ఫ్లేవర్తో వేస్తున్నాను. సో ఇలా వేసుకున్నారని అంతా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనము ఉసిరికాయలు అనేది ఉడికించుకోవాలి. 20 మినిట్స్ తర్వాత చూస్తే ఉసిరికాయలన్నీ పాకం పీల్చుకొని గోల్డ్ కలర్ లేక వచ్చేసినాయి చూడండి. ఈ విధంగా వచ్చినప్పుడు పాకం కూడా మంచి హనీ కలర్ లేక వచ్చింటుంది. సో మంచి తేనె కలర్ లేక వచ్చి ట్రాన్స్ఫర్ అయి ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పాకాన్ని అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కొద్దిగా పాకాన్ని చేతిలో పట్టుకొని చూసుకుంటే గట్టి తీగ పాకం అంటే తెగకుండా ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు పాకం అనేది మనము ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. చూడండి, పూర్తిగా ఎక్కువ థిక్గా హనీ కలర్లో వచ్చేసింది. ఎంత చక్కగా ఉంది చూడండి. ఈ విధంగా వచ్చినప్పుడు ఓవర్ నైట్ కంప్లీట్గా వదిలేసేయండి. అప్పుడు పాకం చక్కగా పీల్చుకుంటుంది ఉసిరికాయల్లో. పూర్తిగా చల్లారిన తర్వాత కలర్ అనేది ఈ విధంగా తయారవుతాయి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. గాజు కంటైనర్లో కానీ, ప్లాస్టిక్ కంటైనర్లో కానీ, సిరామిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోండి. మీరు స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకున్నారంటే హోల్స్ పడే అవకాశం ఉంటుంది. చూడండి, చక్కగా ఉసిరికాయలన్నింటినీ జ్యూస్ పీల్చుకొని ఎంత చక్కగా ఉన్నాయో. రోజు ఒక ముక్క తిన్నా చాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కంటికి, జుట్టుకి, హెయిర్కి, మన స్కిన్కి చాలా విధంగా ఉపయోగపడతాయి. సో తప్పకుండా ఇయర్ మొత్తం స్టోర్ చేసుకోండి. మీరు పాకంతో కలిపి కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఉసిరికాయలు మాత్రమే స్టోర్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయాయో. ఇలా పట్టుకుంటూనే మెత్తగా ఊడొచ్చేస్తున్నాయి. రోజు ఎంప్టీ స్టమక్తో తీసుకోండి, ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో 1000 రోగాలకు పైగా నయం చేస్తాయి ఉసిరికాయలు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది, ఉసిరికాయలు ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో షుగర్ కానీ బెల్లం కానీ అంతే క్వాంటిటీలో తీసుకొని పాకాన్ని చూపిస్తున్న విధంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, పాకం పక్కన తీసాను, ఇది పడేయాల్సిన అవసరం లేదు. ఎంత థిక్గా హనీలాగా ఫామ్ అయింది కదా. ఒక గ్లాస్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఈ పాకాన్ని, ఈ సిరప్ని, ఉసిరికాయల్లో మరిగిన సిరప్ని తీసుకొని కొద్దిగా ఉప్పు, హాఫ్ చెక్క దాకా నిమ్మరసం వేసుకొని, మీకు నచ్చితే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని ఇందులోకి పుదీనాను కానీ తులసాకులను కానీ వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. గోరువెచ్చని నీళ్ళతో అయినా తీసుకోవచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇది ప్రతి ఒక్కరూ తీసుకోండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. 6 మంత్స్ పాటు మీరు బయట స్టోర్ చేసుకోవచ్చు. 1 ఇయర్ పాటు స్టోర్ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఆమ్లా సిరప్ని పడేయకోకుండా మీరు గ్లాస్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. మార్నింగ్ జ్యూస్ చేసుకుని తాగవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి.